హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. నిన్న వ్లాగ్ పెట్టడానికి అస్సలు కుదరలేదండి. జర్నీ చేసి ఫుల్ టైర్డ్ అయిపోయాను. పైగా అవి కొత్త ప్లేస్ అవడం వల్ల నిద్రపోకుండా ఫుల్ ఏడుస్తూనే ఉన్నాడు అసలు. అందుకని కూడా నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయాను. సో అందుకని ఒక గ్యాప్ అయితే వచ్చింది. ఎవరైనా మిస్ అయ్యారా లేదనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే కనుక మండే రోజు మార్నింగ్ అయితే మేము జర్నీ స్టార్ట్ చేస్తున్నాము. ఇక మా మామయ్య వస్తా వస్తా బ్రౌన్ రైస్ తీసుకొచ్చారు. సింగిల్ పట్టు బియ్యం అంట. ఈ వండినాక నాకు వైట్గానే అనిపించాయి. అంతకుముందు అయితే ఫుల్ బ్రౌన్ రైస్ తినేవాళ్ళం, అది వండినా కూడా బ్రౌన్ కలర్లో ఉండేవి. ఇక వంటకు కూడా ప్రిపేర్ చేసా. 6 o'clock కల్లా నిద్ర లేచాను. మాకు ట్రైన్ వచ్చేసి 10:25కి. అందుకని టమాటా పప్పు, అన్నము, ఇంకా అవి కూడా వైట్ రైస్ అయితే వండుతున్నా, బ్రౌన్ రైస్ అరిగి దొరకదు అని చెప్పి. నిన్న మా వారికి దోశల పిండి అయితే తీసి మిక్సీకి వేసా కదా, ఇంకా అదే మేము కూడా టిఫిన్ తినేస్తున్నాము. ఇంక ఈ ఐరన్ తవా మీద దోశలు వస్తాయో రావా అని డౌటు. ఇక మా ఆయనే వెళ్ళారనమాట స్టవ్ దగ్గరికి, నేను వేస్తాలే అని చెప్పి. ఇక చట్నీ కూడా ప్రిపేర్ చేసేసి హోటల్ స్టైల్ చట్నీ బాగుందా బాగుందా అని అంటా ఉన్నారు. ఎందుకు అంటే అది బాగా వాటర్గా చేశారంట అందుకని చెప్పి. కానీ టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇంక ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ట్రైన్స్ ఎక్కువ వెళ్తూ ఉంటాయి కదా, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా ట్రైన్ డిస్టర్బెన్స్ అయితే వచ్చింది. ప్రెజెంట్ హవి పడుకున్నాడు, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. లేస్తే అస్సలు కుదరట్లేదు. పైగా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పనులు కూడా జరుగుతూ ఉంటాయి, చాలామంది పనోళ్ళు అందరూ ఉంటారు కదా, దానివల్ల కూడా నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఇంక ఇక్కడ మా వారైతే వస్తే దోశలు 1-2 దోశలు ట్రై చేస్తాను, లేదంటే ఇంకా నాన్ స్టిక్ మీద వేద్దామన్నారు. జస్ట్ ఆయిల్ వేసి ఉల్లిపాయ వేసి రుద్దగానే చక్కగా దోశలు వచ్చాయి. వస్తాయా రావా వస్తాయా రావా అని ఒకటే టెన్షన్ ఐరన్ తవా మీద. కానీ వస్తే మాత్రం టేస్ట్ అద్దరిపోతాయి. ఒక పక్కన హవికి వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. ఇంకా అన్నము కూర వండాలి, బాక్సులు పెట్టుకోవాలి, ఇంకా టైం ఉంది కదా. 6 o'clock వెళ్ళేసి స్టార్ట్ చేసాం కాబట్టి హడావిడిగా ఏమి లేదు, మేము చక్కగా టైంకే రీచ్ అయిపోయాము. అయితే ఇంత పెద్ద ట్రిప్ 1 month అనమాట. నెక్స్ట్ మంతే వస్తాను నేను. నాకైతే కొంచెం టెన్షన్గా కూడా ఉంది ఇంత ట్రిప్ అని చెప్పి. మా ఆయన్ని అడిగాను పంపిస్తారో పంపించరో అని, కానీ పంపించారు. హవి పుట్టినాక ఇన్ని డేస్ నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండబోతుంది ఇదే మొదటిసారి. ఎందుకంటే ఎప్పుడూ ఉండలేదు, ఏదో ఒక పనితోటి అలా వెళ్ళి ఇలా వచ్చేయడమే, 2 రోజులు 3 రోజులు లేదా వారం, అంతకంటే ఎక్కువ ఉండలేదు. ఈసారి అయితే ఉందాం అనుకుంటున్నా కొన్ని డేస్. ఇంకా అవి కూడా అన్ని క్లైమేట్స్ కూడా కొంచెం అలవాటు పడాలి. ఒకే చోట ఉంటే కూడా పిల్లలకు కూడా రిఫ్రెషింగ్గా అనిపించదు, మనకైనా కానీ పిల్లలకైనా కానీ. అప్పుడప్పుడు ఇలా వెళ్తే బాగుంటుంది అనిపించింది. కానీ మా వారు ట్రైన్ ఎక్కిన తర్వాత అస్సలు నేను ఈసారి అయితే ఇన్ని రోజులు అస్సలు పంపిను, నేను ఉండలేనని అయితే చెప్పేశారు. చాలా బాధగా అనిపించింది నాకు కూడా. కానీ ఇంకో కొన్ని డేసే కదా, తర్వాత మళ్ళీ ఇక్కడే కదా మనం ఉంటాము. ఇక బ్రౌన్ రైస్కి పొద్దున్నే క్యాన్ ఖాళీ చేసా కదా, చెక్కల క్యాన్ ఖాళీ చేసేసి దానిలో చెక్కలు వేసేసి, బియ్యం క్యాన్ ఖాళీ చేసి చెక్కలు వేసేసి ఇంక ఇదైతే ఖాళీ చేసుకున్నాను. ఇక బ్రౌన్ రైస్ అంతా కూడా క్యాన్కి పెట్టేసుకొని మిగిలినవి అన్నీ మూట పక్కన పెట్టేస్తే వండుకోవడం కూడా ఈజీగానే ఉంది. మామూలుగా అంతకుముందు అయితే బ్రౌన్ రైస్ ఉడకడానికి చాలా టైం పట్టేది. ఇంక ఇది సింగిల్ పట్టే అవడం వల్ల ఎక్కువ టైం ఏం పట్టట్లేదు. ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసి అవి కూడా స్నానం చేయించా, కానీ కొంచెం పాత డ్రెస్ వేసాను. వెళ్ళేటప్పుడు వేయొచ్చులే, ఇప్పుడే వేసినా పిల్లలు పాడు చేస్తారు కదా అని చెప్పి ఇంక అన్నీ సర్ది ఎక్కడ ఏం పెట్టాను అని మా ఆయనకైతే జాగ్రత్తగా అన్నీ అప్పచెప్పేశాను. ఇంక వెళ్ళేలోపు క్లీన్ చేసేసి అంట్లన్నీ కూడా ఏమి లేకుండా అయితే పెట్టేసుకుందాం అనుకుంటున్నా. పెరుగు కూడా తోడు పెట్టేసాం ఆయనకి.
ఏమన్నా ఎప్పుడైనా తినాలి అనిపించినా అన్నం వరకు వండుకొని తింటే సరిపోయిద్ది. ఇంకా అత్తయ్యే చాలా వరకు పనులు చేసేస్తూ ఉన్నారు. నా పనులు నేను చేసుకుంటున్నా, అత్తయ్య పనులు అత్తయ్య చేస్తూ ఉన్నారు. ఇంకా అత్తయ్య ఉన్నారు కాబట్టి నాకు పెద్దగా స్ట్రెయిన్గా ఏమనిపించలేదు. హవి టిఫిన్ కూడా సరిగా తినలేదు. ఇంకా అన్నం తినమంటే కొంచెం అంటే కొంచెం తిన్నాడు. ఒక పక్కన మా వారు ఫ్రెష్ అయిపోయి పూజ కూడా చేసేసారు. ఇంకా చూడండి హారతి ఎలా తీసుకుంటున్నాడు క్యూట్గా. ఇంకా బట్టలు ఉన్నాయి, ఇంకా అవి ఆరేసి వెళ్తే ఇంకా మా వారు తీస్తారులే అని చెప్పి గబగబా మిషన్లో అయితే తీసి ఆరేసాను. లాస్ట్కి నాకే లేట్ అయిపోయింది అనమాట రెడీ అవ్వడం. ఎందుకంటే ఇంట్లో పనులన్నీ చేసి కిచెన్ కౌంటర్ టాప్ అన్నీ క్లీన్ చేసుకోవడం, ఉన్న అంట్లన్నీ క్లీన్ చేసుకోవడం, బాక్సులు పెట్టుకోవడం, ఇవన్నీ తెలిసిందే కదా. ఇల్లంతా నీట్గా సర్దుకొని వెళ్ళాము అంటే వచ్చేటప్పటికి ఎంతో కొంత నీట్గా ఉండిద్ది. ఇంకా మగవాళ్ళంటే మెయింటైన్ చేయలేరు కదా, వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి వచ్చి ఇదంతా కష్టంగా ఉండిద్ది. కిచెన్ కౌంటర్ టాప్ చూసారా ఎంత దారుణంగా తయారైందో, అట్లా ఉండిద్ది అనమాట. పైగా మేము జర్నీలప్పుడు అసలు బయట ఫుడ్ అస్సలు ఇంట్రెస్ట్ చూపించను నేను. కొంచెం ఓపిక చేసుకుని వంట చేసుకున్నాము అంటే మనకి మనీను సేవ్ అవుతుంది, హెల్త్ కూడా బాగుంటుంది. బయట పైగా రైల్వే స్టేషన్లో ట్రైన్లో ఫుడ్ అయితే అస్సలు హైజీనిక్గానే ఉండదు. వాళ్ళు పిచ్చి పిచ్చిగా చేస్తారు. ఎందుకు తెలిసి తెలిసి ఇంకా కుదరక అత్యవసరం ఏదైనా లాంగ్ జర్నీ ఏదైనా ట్రిప్స్కి వెళ్తే తప్పదు, కానీ మనం ఇక్కడిక్కడే కాబట్టి ఖచ్చితంగా అయితే నేను ఫుడ్ ప్యాక్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. హైలైట్ విషయం ఏంటంటే మాకంటే ముందు తిరుపతి నుంచి కంటే కూడా మా డాడీ చీరాల నుంచి ఒంగోలు అయితే మాకంటే ముందే బయలుదేరిపోయారు. అదనమాట అట్లా ఉంటుంది. ఆయన 2 అవర్స్ పైనే ఒంగోలు స్టేషన్లో వెయిట్ చేయాల్సి వచ్చింది. రోజంతా కూడా ఇంకా మా కోసం అట్లా వేస్ట్ అయిపోయింది. మా వారు చేసిన ఒక చిన్న పొరపాటు వల్ల అట్లా అయితే జరిగిందనమాట. ఇంకేం చేస్తాను చెప్పండి, ఇంకొక రోజే కదా, పెద్ద పెద్దగా జరగదు కదా. ఎప్పుడో ఒకసారి మెరుపు తీగలాగా వెళ్తాను, అప్పుడు ఏదో ఒక స్ట్రగుల్ అయితే ఫేస్ చేపిస్తాను అనమాట మా అమ్మలతోటి. అట్లా ఉంటుంది మరి మనతోటి. ఇక ఫైనల్గా బాక్సులన్నీ ప్యాక్ చేసేసా, అవికి సపరేట్గా అన్నం కూడా పెట్టేసాను, నెయ్యి కూడా ప్యాక్ చేసేసాను. ఇంకా లగేజ్ అంతా సర్దేసుకున్నాము. టైం అయితే హడావిడి హడావిడిగా అవుతుంది. ఇంకా నేను ఇంకా ఫ్రెష్ కాలేదు. ఇక కిచెన్ సర్దడం, అవి సర్దడం, ఈ సర్దడమే సరిపోయింది. అత్తయ్య మామయ్య అందరు రెడీ అయిపోయారు. ఇంకా నాదే లేట్ అయింది లాస్ట్కి. ఇక్కడ వాటర్ బాటిల్స్ అస్సలు లేవు ఇంట్లో, ప్లాస్టిక్ బాటిల్స్ లేవు. ఎందుకంటే మేము కూల్ డ్రింక్స్ ఏం తాగం కదా, దానివల్ల వాటర్ బాటిల్స్ లేవు. మామూలు ప్లాస్టిక్ బాటిల్స్ కూడా అస్సలు కొనట్లేదు. నా స్టీల్ బాటిల్ కూడా హవి అయితే పాడు చేశాడు ఇక్కడ. అదే అనమాట, బాటిల్స్ ఏమీ లేవు అది ఇది అని చెప్పి అయితే అడుగుతా ఉన్నాడు నన్ను. సరే ఇంకా లేవు కదా, మేము స్టేషన్లో కొనుక్కుంటాంలే, ప్రస్తుతానికి ఉన్న 2-3 బాటిల్స్ తీసుకెళ్తాము, ఇంకా సరిపోలేదంటే అప్పుడు కొనుక్కుంటాంలే అని అయితే చెప్తున్నా. ఇంకా అత్తయ్య ఏమో కిచెన్లో ఉన్న అంట్ల, షింకులో ఉన్న అంట్లన్నీ తోమేస్తున్నారు. నేనేమో ఇక్కడ ఇవన్నీ సర్దడము అదంతా క్లీన్ చేసేస్తున్నా. బాక్సులు కూడా పెట్టేశాను. ఇంకా అలాగే పెద్ద పెద్ద దాకలు కూడా క్లీన్ చేసేసా, పప్పు దాకా అన్నీ కూడా చిన్న చిన్న బాక్సులో ట్రాన్స్ఫర్ చేసేసా. ఎందుకంటే మా ఆయనకి అంటులు తోమడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, మగవాళ్ళకి ఇంట్లో పనులు చేయడం ఇష్టం ఉండదు. లక్కీ ఏంటంటే మా వారికి వంట వచ్చు కాబట్టి ఓకే, కానీ ఆఫీస్ టైమ్స్లో వంట చేయడానికి కూడా కుదరదు, బయటే తినేస్తారు. వాళ్ళ ఆఫీస్ దగ్గరే ఫుడ్ అయితే అమ్ముతారంట, అక్కడ బాగానే ఉంటుంది అని చెప్పి అయితే అంటారు. ఇంకా వెజిటేబుల్ రైస్ అని అలా కొన్ని వెరైటీ వెరైటీ రైసెస్ అయితే అమ్ముతారు. ఇంకా మా వారికి అన్నము కూర అన్నీ కూడా నైట్కి కూడా సర్ది పెట్టి చెప్పాను, ఇక్కడ ఇవి ఉన్నాయి అక్కడ ఇవి ఉన్నాయి, జాగ్రత్తగా తీసుకో చూసుకో తిను టైంకి తిను అని అయితే చెప్పాను. ఏంటోనండి వెళ్దాం వెళ్దాం అని ఆతృత ఉంటుంది, తర్వాత వెళ్ళినాకేం వాళ్ళు తింటున్నారా లేదో, వాళ్ళ హెల్త్ ఎలాగుందో అని చెప్పి అలానూ ఉంటుంది. ఇంకేంటోనండి ఆడవాళ్ళకి ఎక్కడున్నా ప్రశాంతత ఉండదేమో అనిపించింది. అక్కడుంటే ఇక్కడ గురించి ఆలోచన, ఎక్కడుంటే అక్కడ గురించి ఆలోచన. చిన్నప్పుడే బాగుండిద్ది, ఎక్కడ గురించి ఆలోచన ఉండదు కదా. ఇంకా ఫైనల్గా కిచెన్ అంతా నీట్గా సర్దేసా, గ్యాస్ కూడా తుడిచేసా, మసిగుడ్డ కూడా వాష్ చేసేసా, ఇల్లంతా నీట్గా చక్కబెట్టేసుకున్నాను. ఇంకా నేను తర్వాత వచ్చినప్పటికి ఇంకెట్లా ఉండిద్దో ఏమో, నెల అంటే ఇంకా మామూలుగా ఉండదు తెలిసిందే కదా. ఇంకా గబగబా ఇంకా ర్యాపిడో అయితే బుక్ చేసుకోవాలి, టైం అయిపోతుంది, 10 అయిపోతుంది. మళ్ళీ అది ఏ ప్లాట్ఫామ్కి ఇస్తారో తెలీదు. లగేజ్లు వేసుకొని ఇంకా అత్తయ్య ఫాస్ట్ ఫాస్ట్గా నడవలేరు, పిల్లోడు కూడా ఉన్నాడు కాబట్టి కొంచెం ముందే వెళ్తే బెటర్. పైగా ట్రైన్ అనేది ఇక్కడ నుండి అయితే స్టార్ట్ అవుతుంది, భువనేశ్వర్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అనమాట ట్రైన్ పేరు. ఇంకా అది 10:25కి, అందుకే మేము 9:30కి అట్లా స్టార్ట్ అయ్యి వెళ్తే 10 o'clock కల్లా వెళ్ళిపోయి ప్రశాంతంగా కూర్చున్నాం అనుకోండి, హడావిడి లేకుండా ఉంటుంది. లాస్ట్కి ఏమైపోయిందంటే నేను కొంచెం లగేజీ తీసి నిన్న బయట పెట్టాను, అవన్నీ బ్యాగ్లో పెట్టాలి. ఇంకా ఎప్పుడైనా లగేజీ మా వారే సర్దుతారు తెలిసిందే కదా. ఇంకా నేను గబగబా జడేసుకుంటా అవి పెట్టి ఇవి పెట్టి అని అయితే చెప్తా ఉన్నాను. ఎన్ని సర్దినా సరే లాస్ట్కి హడావిడిలో చాలానే మర్చిపోతాను నేను. ఈసారి అయితే చాలానే మర్చిపోయానేమో అనిపించింది. సరైన డ్రెస్సెస్ పెట్టుకోలేదు డైలీ వేర్కి అలా అనమాట. హవికి అయితే మంచిగానే పెట్టాను అన్నీ, ఎక్కువే పెడతాను హవికి, ఎప్పుడు చాలా ఎక్కువ డ్రెస్సెసే పెడతాను. ఎందుకంటే పిల్లలకి ఎప్పుడు ఏ డ్రెస్ అవసరమైద్దో తెలియదు కాబట్టి నేను కొంచెం ఎక్కువ డ్రెస్సెసే పెట్టడానికి ట్రై చేస్తాను. హవిని ముందు నుండి ప్రిపేర్ చేస్తున్నా. హవి నాన్న ఉంటాడు, నాన్నను వదిలేసి మనం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని చెప్పి. ఇవాళ మార్నింగ్ హవి లేచి ఏం చేశాడంటే లెగడంతో కూర్చొని చక్కగా బెడ్ మీద పాస్ పోసేశాడు. ఇంకా వాళ్ళ నాన్న కోసం ఫ్రెష్ దుప్పటి కూడా వేయాలని ఉందేమో, ఇంకా బెడ్ దుప్పట్లు పరుపులు కూడా కాస్త ఎండలో వేసా, దుప్పటైతే వాష్ చేసేసి ఇంక వేరే దుప్పటైతే వేసేసా. ఇక నాకు తెలిసి నేను వచ్చేదాకా ఇదే ఉంటుంది, ఇంకా మా ఆయన అయితే వాష్ కూడా చేసుకోరు. ఇంకా అన్నీ సెట్ చేసి వెళ్తే కొంచెం బాగుంటుంది అని చెప్పి నేను అన్నీ కూడా సెట్ చేసి ఇంకా అన్నీ ఇక్కడ ఉన్నాయి అక్కడ ఉన్నాయి అని చెప్పడం స్టార్ట్ చేసా. ఇంక ఇంతలో ర్యాపిడో కూడా బుక్ చేసేసారు, టైం కూడా అయిపోయింది. అప్పటికే 9:35 9:40 అయిపోయింది. మళ్ళీ లేట్ అయిద్ది, మా అత్తయ్య నేను పరిగెత్తలేను నేను పరిగెత్తలేను అని చెప్పి చెప్తారు ముందు నుంచి, ఎందుకంటే మా ఆయనతో మామూలుగా ఉండదు. లాస్ట్ టైం కూడా రన్నింగ్ ట్రైన్ ఎక్కించాడు గుర్తుంది కదా మీకు. ఇంకా 3 months అయిపోయింది మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా నేను జర్నీ చేసి కూడా. హవికి ఇప్పుడు బాగా వచ్చేసింది కాబట్టి ఇప్పుడు అసలు ఎలా ఉంటాడో ఏంటో చూడాలి. ఇంకా ఆటో కూడా వచ్చేసింది. ఆటోలో 3 పర్సన్సే కాబట్టి నేను అత్తయ్య మావయ్య హవి మాత్రం ఆటోలో వెళ్తున్నాము. మా వారు మమ్మల్ని వదిలేసి అటు నుంచి అటే ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు. రైల్వే స్టేషన్ నుండి ఆఫీస్ కూడా దగ్గరే కాబట్టి అటు నుంచి అటే వెళ్ళిపోతాం, మళ్ళీ ఇంటికి రాకుండా అప్పటికి 10 అయిపోయింది కదా, 10 o'clock 10:30 కల్లా ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా అని చెప్పేసి చెప్పారు. ఇంకా మేము స్టార్ట్ అవుతున్నాము. ఫుల్ ఎండలు ఉన్నాయి, అసలు బాగా ఎండ ఉంది. మేము ఈసారి స్లీపరే బుక్ చేసుకున్నాము, ఏసీ బుక్ చేయలేదు. ఏసీ చాలా కాస్ట్ ఉంది, అయినా మార్నింగ్ టైమే కదా, నైట్ అయితే పడుకుంటాడు, అంత ఇబ్బంది ఏమి ఉండకుండా ఉండడానికి. పైగా నేను నైట్ జర్నీ అయితే అస్సలు ఇష్టపడట్లేదు హవితోటి, ఎందుకంటే బాగా ఏడుస్తాడు, ఇంకా పడుకునే వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా, పక్కన వాళ్ళకు కూడా సైలెన్స్గా ఉన్నప్పుడు అని చెప్పి. ఇక మా అత్తయ్యకి ఏమో ఆటో ఎక్కడానికి అది చాలా హైట్ ఉండడం వల్ల అస్సలు ఎక్కలేకపోతున్నారు. హవి ఏమో మా నాన్న మా నాన్న అంటున్నాడు. నాకైతే పెద్ద సాహసం లాగే అనిపిస్తుంది. హవిని వాళ్ళ నాన్న నుంచి తీసుకెళ్లాలంటే చాలా కంగారుగా టెన్షన్గా కూడా ఉంది. ఇంకా మా అత్తయ్య అయితే ఉండడు, హవి ఖచ్చితంగా ఉండడనే అనుకుంటున్నా అన్ని డేస్ అంటే అని అయితే అన్నారు. చూద్దాము, తీసుకెళ్ళి ఉంచితేనే కదా తెలిసేది, వీడియో కాల్స్ మాట్లాడుతా అలా ఇలా అని చెప్పేసి. ఇక ర్యాపిడోలో మేము పక్కనే వెళ్తుంటే వాళ్ళ నాన్న చూసుకొని తెగ ఇదైపోతున్నాడు. వాళ్ళ నాన్నకైతే నిజంగా చెప్తున్నా కదా అస్సలు పంపించడం ఇష్టం లేదు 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 లేదు.
కానీ ఇంకా తప్పలేదన్నమాట, నా కోసం పంపిస్తున్నారని చెప్పొచ్చు. నేను కూడా ఏం ప్రెషర్ చేయలేదు, జస్ట్ అడిగాను అంతే. సరే వెళ్ళులే అన్నాడు. కానీ పిల్లోడితో బాగా అటాచ్మెంట్ ఉంటుంది కదా హవితోటి, ఇంటికి రాగానే ఎక్కడము, తొక్కడము, ముద్దులు పెట్టుకోవడము రకరకాలుగా చేస్తాడు కదా. నాకు భయంగానే ఉంది. ఇంకా వాళ్ళ నాన్న ఏం చేశాడంటే బిస్కెట్స్, లేస్ ప్యాకెట్స్ అవన్నీ కూడా తీసుకొని తెచ్చారు. ఇంకా అవి తింటా ఉంటే కొంచెం మర్చిపోతాడులే హవిని అని చెప్పేసి. ఇంకా వాళ్ళ నాన్నకి చక్కగానే బాయ్ చెప్పాడు. వాళ్ళ నాన్న వెళ్ళేటప్పుడు కూడా ఏడవలేదు. నాన్నకి బాయ్ చెప్పమ్మా, మనం ఆచి వెళ్దాము, ఆచి వెళ్ళినాక నాన్న వస్తాడు, కొన్ని డేస్ ఉందాము అని చెప్పి అయితే చెప్తా ఉన్నాను. పిల్లలకి మనం ముందు నుండి ప్రిపేర్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి. అయితే నేను హవి కోసం పెట్టిన స్నాక్స్ అన్నీ అరలో పెట్టి లాస్ట్కి హడావిడిలో చాలా మర్చిపోయాను, అసలు ఏమీ తీసుకోలేదు. ఇంకా బనానాస్ అయితే ట్రైన్లో అమ్ముతున్నారు, 4 బనానాస్ 20 రూపీస్ అంట. సరే ఉంటాయిలే చేతిలో ఉంటే పిల్లోడు ఆకలి అంటే ఉంటాయి, ఇంకా చెత్త చెదారం పెట్టకుండా అని చెప్పి బిస్కెట్స్ కూడా కరెక్ట్గా 2-3 పెడతాను, అంతకంటే ఎక్కువ పెట్టను. ఇంక నేను తినడమో లేకపోతే ఎవరో ఒకరికి ఇవ్వడమో చేస్తాను తప్పించి బిస్కెట్స్ ఎక్కువగా పెట్టినా పిల్లలకి ఆకలి అస్సలు ఉండదు. ఆకలి లేదంటే తిననే తినలేరు. ఇంకా మా వారైతే వెళ్ళిపోయారు. కరెక్ట్గా ట్రైన్ 10:07కి అట్లా వెళ్ళిపోయారు. 10:20, 10:30కి ట్రైన్ స్టార్ట్ అయింది. అప్పటికి మా వారు ఆఫీస్కి కూడా వెళ్ళిపోయారు. కాల్ చేసి చెప్పాను. అవి నియర్లీ హాఫ్ అన్ అవర్ పైనే అట్లా నుంచొని ట్రైన్స్ అన్నీ చూడడము అట్లా అయితే చేశాడు. నాకు చాలా బాగా అనిపించింది. ఇప్పుడు బాగా వచ్చింది. లాస్ట్ టైం 3 months back మేము నైట్ టైము ట్రైన్ బుక్ చేసుకున్నాం కదా, అప్పుడు పడుకుని పోయాడు. పైగా చీకట్లో చూడడానికి కూడా పెద్దగా ఏమి ఉండదు కదా, అందుకని చెప్పి సైలెంట్గా అయితే ఉన్నాడు అప్పుడు. ఇప్పుడైతే చక్కగా అన్నీ చూస్తా, అన్నీ ప్రతి ఒక్క చిన్నదాన్ని కూడా భలేగా ఏమంటారు అన్నీ రీసెర్చ్ చేయడం, అలా చూడడం అలా చేస్తా ఉన్నాడు. నాకు భలే మంచిగా అనిపించింది. పిల్లలకి అప్పుడప్పుడు ఇట్లా ఎప్పుడైనా తీసుకెళ్తూ ఉండాలి. మేము అసలు హవి పుట్టినాక ఎక్కడికి వెళ్ళట్లేదు. ఇంకా అమ్మ వాళ్ళతో అప్పుడు కాశీ వెళ్ళాను, కానీ అంత అంత జర్నీలు అయితే చేయకూడదు. ఇట్లా సింపుల్గా చిన్న చిన్న జర్నీలు అయితే ఖచ్చితంగా చేయొచ్చు. ఇంకా ఇక్కడ ఒక ఆయన వస్తే ఆయనకి డబ్బులు ఇమ్మంటే తాత తాత అని చెప్పి డబ్బులు అయితే ఇస్తున్నాడు. కానీ హవి అస్సలు ఉన్న చోట ఉండలేదు బాబోయ్. అటు చూస్తాడు, అటు పరిగెడతాడు, అవి లాగుతాడు, ఈ లాగుతాడు. వాళ్ళ తాత పడుకుంటే కొట్టి కొట్టి తాత లే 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 అని చెప్పి ఆయన పడుకోలేదంటే ఇంకెవ్వరిని పడుకోనివ్వడు. ఇక మా అత్తయ్య మామయ్య కూడా హవిని బాగా మిస్ అయిపోతారు. మా ఆయన ఇంకా బాగా మిస్ అవుతాడు, నేను కూడా మిస్ అవుతాను మా వారిని. కానీ కొన్ని డేసే కదా, కొన్ని డేస్ అమ్మ వాళ్ళ దగ్గర ఉండాలి అనిపిస్తుంది. పైగా ఆడవాళ్ళంట ఆషాఢంలో అమ్మ వాళ్ళ ఇంటికి ఖచ్చితంగా ఒక్కసారైనా వెళ్ళాలంట ఆడపిల్లలు, మా అమ్మ చెప్పింది. ఇంకా అలా ప్రతిసారి ఏం వెళ్ళను. చెప్పాలంటే మా పెళ్ళైన కొత్తల్లో కూడా ఆషాఢానికి నేను అసలు పుట్టింటికే రాలేదు. ఎందుకంటే మేము పూణేలో ఉండేవాళ్ళం, మా అత్తయ్య వాళ్ళు విజయవాడలో ఉండేవాళ్ళు. అత్త కోడలు ఒకే చోట లేరు కదా, వెళ్ళాల్సిన అవసరం లేదన్నారు. జస్ట్ గడపలు దాటడానికి మాత్రమే మేము వెళ్ళామన్నమాట. నిజం చెప్పాలంటే పెళ్ళైనాక మా ఇంటికి నేను చాలా తక్కువ వెళ్తాను. ఈసారి అయితే ఇట్లా కుదిరింది, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అసలే పిల్లోడికి ఏమీ దొయక అటు దొరలా ఇటు దొరలా, అటు పడుకోను ఇటు చెయ్య, అసలు రకరకాలుగా చేశాడు. కాసేపటికి ఇంక మా అత్తయ్య నిద్రపుచ్చేశారు, చక్కగా పడుకున్నాడు.
1.5 అవర్ పైనే పడుకున్నాడు చక్కగా. అసలు 5 5 నిమిషాల్లో పడుకోబెడతారు మా అత్తయ్య. నాకేమో అసలు ఇలా ఎత్తుకొని పడుకోబెట్టడమే రాదు. ఇంకా ఫైనల్గా ఒక్కటంటే ఒక్కటే వాటర్ బాటిల్ కొన్నాము, కూలింగ్ వాటర్ బాటిల్ 20 రూపీస్. ఎండలు ఫుల్ ఉన్నాయి కదా, చల్లగా వాటర్ తాగితే బాగా హాయిగా అనిపించిద్ది. అప్పటికి మేము నెల్లూరు దాకా వచ్చినట్టున్నాము. నెక్స్ట్ స్టాప్ ఒంగోలే. ఇది సూపర్ ఫాస్ట్ కదా, ఎక్కువ స్టాప్స్ ఆగట్లేదు. ఇంకా సరే, ఇంకా హవి లెగలేదు కదా, అంతలోపు నేను తిందాంలే అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను. నేను మామయ్య అయితే తినేసాం. తర్వాత అత్తయ్య తింటానన్నారు. బ్రౌన్ రైస్ చెప్పాను కదా, అంత బ్రౌన్గా ఏం లేవు. ఇంకా కొంచెం పచ్చడి కూడా వేసుకున్నాము, మామిడికాయ పచ్చడి వేసుకొని పప్పు అయితే వేసుకొని తీసుకొని వచ్చాము. అవి కూడా పప్పే, కాకపోతే అవి చాట్ మసాలా తినేసాడు నిన్న. అసలు మేము వంట చేసుకునే లోపు నోరైతే పొక్కిపోయింది. నేను తినడం అయిపోయేసరికి హవి నిద్ర లేచాడు. హవికి అన్నం పెడితే కొంచెం అంటే కొంచెం తిని ఇంక వద్దన్నాడు. కొంచెం బనానా తిన్నాడు. అంతలోపు ఇంకా మా స్టేషన్ కూడా దగ్గరకు వచ్చేస్తుంది. ఆర్చెళ్దాం ఆర్చెళ్దాం అని తెగ ఉత్సాహంగా లాగేస్తున్నాడు. వాళ్ళ తాత నానమ్మ కూడా అస్సలు ఏడవకుండా చక్కగా బాయ్ చెప్పాడు. నేనైతే ఏడుస్తాడేమో, దిగులు పడతాడేమో అలా ఇలా అనుకున్నాం, కానీ ఏమి లేదు, చక్కగా వెయిట్ చేస్తూ ఉన్నాడనమాట. మా డాడీ ఏమో పొద్దునే బయలుదేరి వచ్చాడు కదా, ఇంకా 12 కల్లా వచ్చేసాడు. మా ట్రైన్ ఏమో 2 o'clock వచ్చింది. ఇంకా చక్కగా బాయ్ చెప్తున్నాడు, అసలు ఏడవట్లేదు. నేనైతే చాలా షాక్ అయిపోయాను. ఇంకా సరే అని చెప్పి ఇంకా లిఫ్ట్లో అయితే మేము వేరే ట్రైన్ ఎక్కుదామని చెప్పి అయితే యాక్చువల్లీ నవజీవన్ ఉంది, 2:30కి ఎక్స్ప్రెస్ ఉంది. కానీ దానిలో సీట్స్ ఉండవు అనమాట. మనము స్లీపర్లో ఎక్కినా కూడా విసుక్కున్నట్టు టికెట్స్ ఉండవు, టీసీ తోటి తలకాయ నొప్పి. కరెక్ట్గా ఒంగోలు నుంచి చీరాల స్టాప్ ఉంటుందిలేండి. మళ్ళీ చీరాల్లో దిగి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఏపీపాలెం వెళ్ళడానికి ఆటో ఎక్కి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళడం దూరం అయిపోయింది. సరే ఇదంతా కాదులే, ప్యాసింజర్ ఉంది. పొద్దున మా నాన్న ఇదే ప్యాసింజర్కి వచ్చాడు. అప్పటి నుంచి మా నాన్న తీసుకెళ్ళడానికి ఇది వెయిట్ చేస్తుంది. చూసారు కదా ఎంత ఖాళీగా ఉందో. ఇంకిగో ఇక్కడ ఎక్కి ఇక్కడే కూర్చుంటాడంట. ఎలా కూర్చున్నాడు చూడండి. ఒంగోలులో మా బెస్ట్ ఫ్రెండ్ ఉందన్నమాట బోనా. మామూలు ఫ్రెండ్షిప్ కాదులేండి మాది, మామూలు కొట్టుకునే వాళ్ళం కాదు, తెగ తిట్టుకునే వాళ్ళం అసలు. ఇద్దరము క్షణం పడేది కాదు మా ఇద్దరికి, అట్లా ఉండేదన్నమాట అప్పట్లో. ఇంకా ఆ పిల్ల వస్తా వస్తానే టికెట్స్ కూడా తీసుకొని వచ్చింది. మేము వెంటనే దాటాము. మా డాడీ వెళ్దాం అనుకునేసరికి ఆ పిల్ల కాల్ చేసింది. నేను నిన్నే కాల్ చేసి చెప్పాను అనమాట, ఇట్లాగా మేము ఒంగోలు వస్తున్నాం బోనా, రా కలుద్దాము అంటే వచ్చింది. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే అనుకోకుండా మేము తిరుపతి వెళ్ళేటప్పుడు కార్ ట్రబుల్ ఇస్తే బోనా వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అప్పుడు హవికి డ్రెస్సెస్ అన్నీ, ఫ్యాన్ అని చాలానే ఇచ్చింది. ఎప్పుడు వెళ్ళినా పాపం మా పిల్లకైతే దోలు తీరిపోయిద్దేమో అనిపించింది నాకు. కానీ ఫ్రెండ్షిప్ కదా, చాలా క్లోజ్గా ఉంటాము. అసలు హాస్టల్ అయితే తెగ కొట్టుకునే వాళ్ళం. ఇంకా నిన్నే కాల్ చేస్తే వస్తానని చెప్పి ఆ పిల్ల ఏదో గుడికి వెళ్ళి అన్నం కూడా తినకుండా హడావిడి హడావిడిగా వచ్చింది. ట్రైన్ అప్పటికే 2:30 అయింది. ట్రైన్ 2:40 కదిలిద్ది అనుకుంటే 3 వరకు కూడా ట్రైన్ అక్కడే ఉంది. ఇక హవికి బిస్కెట్ ప్యాకెట్లు, వాటర్ బాటిల్, ఇంకా టికెట్స్ అన్నీ తీసింది. అయితే ఈ ప్యాసింజర్కి టికెట్ ఎంతో తెలుసా? 15 రూపీస్ అనమాట. డైరెక్ట్ ఒంగోలు నుంచి మా ఇంటి దగ్గర దిగుతాము, ఇంక ఏ ఛార్జెస్ లేవు. ప్రశాంతంగా ముందు సీట్స్ కూడా ఉంటాయి. ఇంకా బోనా వెళ్తుంటే హవి అయితే ఫుల్ లేట్ చేశాడు. చాలాసేపు ఉన్నాడు ఆ పిల్ల దగ్గర, చక్కగా ఆడుకున్నాడు. హాఫ్ అన్ అవర్ పైనే ఉంది ఆ పిల్ల కూడా. ఇంకా సరే వెళ్తాలే దివ్య అని చెప్పి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయింది. మేము కూడా వెంటనే ట్రైన్ స్టార్ట్ అయితే బయలుదేరాము. ఇంక ఏడుస్తూనే ఉన్నాడని చెప్పి ఇంకా ట్రైన్లో బొమ్మలు వస్తే ఇదిగో ఈ ట్రైన్ బొమ్మ అయితే కొన్నామా. వీల్స్ అన్ని పీకి చేతిలో పెట్టాడు. అస్సలు ఉన్న చోట ఉండట్లేదు, దిగుతాడు పరిగెడతాడు, పరిగెత్తలేదులేండి, సీట్లోంచి మాత్రం బయటికి వెళ్ళలేదు.
మంచిగా ఉన్నాడు. ఇంకా జర్నీ కూడా అసలు మనకు తెలియదు, ప్రశాంతంగా అయిపోయిద్ది. ఎక్స్ప్రెస్ అయితే చిరాకు చిరాకుగా అనిపించిద్దని వద్దులే అని చెప్పి అయితే దీనికే వెళ్ళాము. ఇంకెక్కడ క్రాసింగ్ పెట్టకుండా చక్కగా తీసుకెళ్ళాడు. లాస్ట్ టైం అయితే నరకం చూపించారు కదా అప్పుడు ఒకసారి, ఇప్పుడైతే అట్లా ఏం లేదు, చక్కగా టైంకి అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి మా అమ్మ అయితే బోల్డ్ అన్ని కాయలు వేసుకొని కూర్చొని ఉంది. ఇక మా అమ్మ ఏమో వీడియోలు తీయొద్దు తీయొద్దు, నన్ను తీయొద్దు నన్ను తీయొద్దు అని దేందో మరి నాకు అర్థం కాదు. ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్, జామకాయలు, యాపిల్స్, బత్తాయిలు, చాలా ఫ్రూట్స్ ఉన్నాయి. ఇంకా అవి కూడా పద్దాక అడిగేది కాయలే కదా, ఎవరినైనా కాయలే అడుగుతాడు. ఇంకా ప్రస్తుతానికి మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. లాస్ట్ ఇయర్ మార్చిలో అయితే స్టార్ట్ చేశారు. కొన్ని అనివార్య కారణాల వల్ల మధ్యలో ఇల్లు ఆగిపోయింది. రేపటి వీడియోలో అసలు ప్రజెంట్ ఇల్లు ఎంతవరకు అయింది ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. రేపటి వీడియో అస్సలు మిస్ అవ్వద్దు, చాలా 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 బాగుండిద్ది. ఇంక ఇంటికి ఏంటంటే గొల్లాలు ఇంట్లో లోపల పెట్టుకోవడానికి ఉన్నాయి కానీ బయట గడ్డలు పెట్టడానికి కూడా లేవు. అందుకే ఇంకా అమ్మ వాళ్ళు ఎక్కడికి రారనమాట. ఇక అమ్మ మేము వచ్చేసరికి గోరింటాకు కూడా ఒలిచిపెట్టింది, గోరింటాకు పెట్టుకుందామని చెప్పి. నాకేం అస్సలు ఓపిక లేదు, నా వల్ల కాదులే రేపు పెట్టుకుందామని అయితే అన్నాను. ఇంకా పాలు కూడా కాస్తుంది చూసారా, నన్ను తీయొద్దు నన్ను తీయొద్దు అనిద్ది అవి కోసం. ఇంక ఇక్కడైతే చక్కగా గేదె పాలు ఫ్రెష్గా అప్పటికప్పుడు తీసి పోస్తారు. మనకు సిటీల్లో అయితే అసలు ఏం దొరకవు కదా. ఇప్పుడు కరెంట్ పని జరుగుతుంది. ఇంకా చూసారా ఇల్లంతా కరెంట్ పైపులు అన్నీ వేసేసారు. ఇక ఇక్కడే ఉంటున్నారు అమ్మ వాళ్ళు. అంతకుముందు పైన కిచెన్లో వండుకునేవాళ్ళు కదా, పద్దాక పైకి ఎక్కడం దిగడం కష్టమైపోతుందని చెప్పి కిందకి షిఫ్ట్ చేసుకున్నారు మేము వెళ్ళిపోగానే. ఇదిగో ఇంకా ట్రైన్స్ అయితే బాగా వెళ్తానే ఉంటాయి మా ఇంటి దగ్గర. ఇక చూస్తానే ఉంటాడు హవి, ఇంకా ఆడుకుంటున్నాడు ఫుల్గా. ప్రస్తుతానికైతే అస్సలు ఏడవలేదు, కానీ నైట్కి ఏమన్నా ఏడుస్తాడా. పైగా ఇప్పుడు ఉయ్యాలు కట్టడానికి పనోళ్ళు ఉన్నారు కదా, అటు ఇటు తిరుగుతూ ఉంటారు, అందుకని కూడా ఉయ్యాలైతే కట్టట్లేదు. అసలు ఈరోజు నాకు పెద్ద టాస్క్, ఉంటాడా ఉండడా చూడాలి. ఇక ఇంతలోపు మా డాడీ బయటికి వెళ్ళేసి కొబ్బరి నీళ్ళు అయితే తీసుకొచ్చేసాడు తాగమని చెప్పి. బుజ్జి బాటిల్ భలే క్యూట్గా ఉంది కదా. వీడొచ్చి పండుగాడు ఇప్పుడు డిప్లొమా సెకండ్ ఇయర్ చదువుకుంటున్నాడు గూడూరులోనే. అక్క అక్క అని చెప్పి వచ్చాడు బాబు దగ్గరికి. ఈ రోజు వెళ్ళిపోతున్నాడు వాడు హాస్టల్కి. ఇక అందుకే వాడిని కావాలని తీశాను. ఇంకా మా డాడీ ఏమో, ఏంటి మీ డాడీ ఏ అవతారంలోకి వచ్చారు అనుకుంటున్నారా? మా డాడీ పెయింటింగ్ వేస్తారండి. పార్ట్ టైం జాబ్ లాగా ఐటీసీలో వర్క్ చేస్తూనే పార్ట్ టైం జాబ్ లాగా ఇట్లా అయితే చేస్తారు. ప్రజెంట్ మా ఇంటికే వేస్తున్నారు, అదే అమ్మ వాళ్ళ ఇంటికే వేస్తున్నారు. ఇంకా మన ఇంటికి మనం చేసుకోకపోతే ఎవరు చేసుకుంటారు? ఎట్లాగ మనకు వచ్చిన విద్యను వాడుకోవడం వల్ల చాలా మనీ కూడా సేవ్ అవుతాయి. ఇప్పటికే చాలా మనీ అవుతాయి కదా ఇల్లు. అందుకే అంటారు కదా ఇల్లు కట్టి చూసి పెళ్ళి చేసి చూడని చెప్పి. అంత ఈజీ కాదు ఏది కూడాను. ఇంక ఇక్కడ హవికైతే స్నానం చేపించి ఫ్రెష్ చేయించేసాను. హవికి అన్నం కూడా పెట్టేసినాక నాకేంటంటే ఊరు నుండి రాగానే లగేజ్ అంతా బట్టలన్నీ ర్యాక్లో సర్దుకుపోతే మనశ్శాంతి ఉండదు. మా అమ్మేమో రేపు సర్దుకుందులే రేపు సర్దుకుందులే అనిద్ది. నాకేమో రాగానే సర్దుకోవాలి, ఎందుకంటే పైనుంచి కిందకి కింద నుంచి పైకి తీసుకోవడం అస్సలు నచ్చదు నాకు. ఇంక అందుకే మొత్తం సర్దేసి పక్కన పెట్టేసుకున్నాను. పైగా ఇప్పుడు ఏసీ కూడా లేదు కదా, ఒక్కగా కూడా ఉంది. ఎండలు విపరీతంగా ఉన్నాయి ఏంటో మరి ఈ మధ్య.
అసలు వర్షాకాలం స్టార్ట్ అయినా కూడా ఎండలు బాగా ఉన్నాయి. ఇంకా పనోళ్ళు అందరూ వెళ్ళిపోయారు. మేము కూడా డిన్నర్ కంప్లీట్ చేసాము. ఈరోజు తోటకూర అయితే వండింది. యాక్చువల్లీ బిర్యానీ తెచ్చుకుందామన్నారు, నేను వద్దన్నాను. నాన్ వెజ్ నేను అసలు అంతగా ఇష్టపడను, నేను వద్దనే చెప్తా. బయట ఫుడ్ కూడా అస్సలు ఇష్టపడను. ఏదైనా ఫ్రూట్స్, జ్యూసెస్ అలాంటివి అయితే ఇష్టపడతాను తప్పించి గడ్డి గేదం అలాంటివి నాకు అస్సలు నచ్చవు. పైగా ఇప్పుడు అంత మంచిది కాదు. పోయినసారి ఇష్టం వచ్చినట్టు తినేసి ఒళ్ళు వచ్చేసింది. కొంచెం నోరు కంట్రోల్లో పెట్టుకుంటే మన ఆరోగ్యం కూడా కంట్రోల్లో ఉండిద్ది. లేదు అంటే నానా తిప్పలు పడి హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వచ్చిద్ది. ఇక అందరూ తింటంటే కూర్చొని అవి కూడా తింటాడంట. చూసారా, ఆయనకు ఉత్త తెల్లన్నం పెట్టిస్తే ఇక తింటా పడేసుకుంటా అలా రకరకాలుగా చేస్తున్నాడు. ఇదిగో మళ్ళీ నా ప్లేట్ చూపిస్తున్నాడు తిను అని చెప్పేసి. ఇంకా ఫ్రెష్ అయిపోయాను నేను. సో మొత్తానికి ఇంటికైతే వచ్చేసా. అత్తయ్య వాళ్ళు కూడా 4:30 కల్లా 5 o'clock కల్లా ఇంటికి రీచ్ అయిపోయారు. మా వారు కూడా ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పి వీడియో కాల్స్ చేసి మాట్లాడుకున్నాం, మంచిగా మాట్లాడుకున్నాం. మా నాన్నకు చెయ్యి, మా నాన్నమ్మకు చెయ్యి అని చెప్పి హవి అడిగాడు. ఇంకా అలాగే నేను కూడా చేశాను. చక్కగా ఉన్నాడు, బాగానే ఉన్నాడు. కానీ నైట్ అయితే ఫుల్ ఏడ్చేశాడు అసలు. 11 o'clockకి లేచి పెద్దగా ఏడ్చాడు. మళ్ళీ మధ్యలో ఇంకోసారి లేచి ఏడ్చాడు. అమ్మ బాబోయ్ అయిపోయిందిరా బాబు నా పని అనుకున్నా. ఇంకా సీలింగ్ లైట్స్ కూడా ఫిట్ చేశారు. పోయినసారి అసలు లైటింగే లేదు కదా, ఇప్పుడు లైట్స్ అన్నీ ఫిట్ చేస్తే ఆ పైన లైట్స్ అన్నీ కలర్ఫుల్గా ఆయన కొత్తగా ఉండి అలా చూస్తూ ఉన్నాడు అనమాట, వెరైటీగా వెరైటీగా. ఇక నైట్ కూడా మళ్ళీ పాలు తాపిద్దామని చెప్పి పాలైతే కాస్తున్నాము. ఎక్కువ తాగడండి హవి అసలు. పిల్లలంటే కొంచెం తాగుతారు కదా, కరెక్ట్గా ఒక టీ గ్లాసుకు కూడా పావు కూడా తాగడు. ఇంక అంతే, ఇంక వద్దు అంటాడు. ఇంకా బెల్లంతో తాపిస్తున్నా కూడా ఇక అలా ఉంటుంది అనమాట. కొంచెమే తాగుతాడు, అదేంటో నాకు అర్థం కాదు. నేను అందుకే ఎక్కువ కలపొద్దు, కొంచెమే కలుపు అని చెప్పాను. ఇక ఈ రోజంతా ఇలా గడిచింది మొత్తానికి. ఇంకా ఇంటికి వచ్చేసరికి నాకైతే నీరసం వచ్చేసింది. ఒక్క పని కూడా చేయకుండా అలా ఉన్నాను. అమ్మ వాళ్ళని చూస్తే ఎందుకని ఎవరికైనా నీరసం వచ్చింది కదా, ప్రతి ఆడపిల్లకు కూడా. మీకు కూడా అంతేనా అని చెప్పండి. పుట్టింటికి వెళ్తే ఏమీ చేయబుద్ధి కాదు, అదే మన ఇంట్లో అనుకో బాధ్యతగా అన్నీ చేయాలి అనిపించింది. సో మా డాడీ డ్యూటీ డ్రెస్ అండి ఇది. ఇంకా మా డాడీకి డ్యూటీ టైం అయింది. ఇక మేమైతే ఇంకా ఈ రోజంతా వ్లాగ్ ఇలా గడిచింది. I hope మీకు నచ్చింది అనుకుంటున్నా. మా ఆయన అవి పాపం ఇద్దరినిద్దరు మిస్ అయిపోతారు, నాకు కూడా జాలిగానే ఉంది. కానీ కొన్ని డేసే కదా, మళ్ళీ వెళ్ళిపోతాం. మళ్ళీ తిరుపతి వ్లాగ్ షేర్ చేస్తాం. రేపటి వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇల్లు ఎలా ఉంది ఏంటి అలాగే చాలా విషయాలు రేపైతే మీకు షేర్ చేస్తాను. సో వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీకు నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆల్ పెట్టుకోండి. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఫాలో చేయండి. Thank you, bye bye.